హలో అండి, ఈరోజు ఉసిరికాయ పచ్చడి ఎలా కలుపుకోవాలో చూసేద్దామండి. నాకు తెలిసిన కొంతమంది పచ్చడి పడుతుంటే నల్లగా అయిపోతుంది, కాయ కూడా నల్లగా అయిపోతుంది, మెత్తబడిపోతుంది పచ్చడి అంటున్నారు. కానీ ఇలా నేను చెప్పినట్టుగానే పచ్చడి కలిపారంటే కనుక పచ్చడి నల్లగా అవడం కానీ కాయ మెత్తబడటం కానీ జరగదండి. పట్టిన రోజు ఏ కలర్ అయితే ఉంటుందో లాస్ట్ వరకు అదే కలర్లో ఉంటుంది పచ్చడి. ముందుగా ఉసిరికాయల్ని ఉప్పు నీళ్ళల్లో వేసి కడిగి ఆరబెట్టుకోవాలండి. తడి లేకుండా ఉండాలి. ఇవి నాటు ఉసిరికాయలు అన్నమాట. ఈ కాయలకి చుట్టూతా ఘాట్లు పెట్టుకోవాలి. ఉప్పు కారం నూనె వెళ్ళాలి కదా, అందుకని. ఇవి కేజీ కాయలండి. కేజీ కాయలకి 200 గ్రాముల చింతపండు పడుతుంది. కారం, వెల్లుల్లిపాయలు, ఆవపిండి, మెంతిపిండి, నూనె, ఉప్పు, పసుపు అన్నమాట. కేజీ కాయలకి ఇలా పావుసేరు గ్లాస్ కారం పడుతుంది. ఒక స్పూన్ పసుపు, ముప్పావు గ్లాసు ఉప్పు, మెంతిపిండి 50 గ్రాములు, ఆవపిండి 100 గ్రాములు, వెల్లుల్లిపాయలు మొత్తం వేసి ఇలా కలుపుకోవాలి. ఉప్పు, పసుపు, మెంతిపిండి, ఆవపిండి, వెల్లుల్లిపాయలు మొత్తం కలిసేలాగా కలుపుకొని ఈ మిక్సీ పట్టుకున్న చింతపండుని ఇందులో వేసుకోవాలి. ఇది వేడి నీళ్ళలో పెట్టుకోవాలండి. చింతపండుని వేడి నీళ్ళలో పెట్టుకున్న చింతపండుని చక్కగా మిక్సీ చేసేసుకోవాలి పేస్ట్ లాగా. ఈ ఉప్పు కారంలో ఈ చింతపండు వేసి ఇలా కలిపేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా రావాలన్నమాట. చూసారా? ఇప్పుడు ఇందులో వేరుశనగ నూనె పోసుకోవాలండి. కేజీకి అర కేజీ నూనె పడుతుంది. కేజీ ఉసిరికాయలు కాబట్టి అర కేజీ నూనె పోసాను నేను. ఈ నూనె ఈ కారంలో మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. చూసారా? ఇలా కారంలో నూనె మొత్తం కలిసిపోవాలన్నమాట. ఇప్పుడు ఈ ఉసిరికాయలను ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకోవాలన్నమాట.
మొత్తం ఇలా ఉసిరికాయలకి ఉప్పు, కారం, నూనె పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇలా కానీ పచ్చడి కలుపుకున్నారంటే కనుక మీకు వన్ ఇయర్ అయినా పచ్చడి ఇదే రంగులో ఉంటుందండి. కొంచెం కూడా నలుపు అనేది రాదు పచ్చడి. ఉసిరికాయ కూడా మెత్తబడదండి అసలు. ఇలాగే గట్టిగా చక్కగా ఉంటుందన్నమాట. తినేటప్పుడు కరకరలాడుతూ ఉంటుంది. సరే, నూనె అలా తేలాలి మనం తీసుకున్న తర్వాత డబ్బాలోకి. Thanks for watching.